ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోయే వీడియోలో అయితే మీకు చాలా వరకు ఉపయోగపడే కంటెంటే ఉంటుంది. ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది. మీ దగ్గర పాత వెండి ఉంటుంది కదా, పట్టీలు అలాంటి మిగిలిపోయిన వెండి ఉంటుంది కదా, అది మార్చేసి చాలా మంది వేరే పట్టీలు అయితే కొంటా ఉంటారు. అలా చేయమాకండి ఎప్పుడు. ఎందుకు అనేది ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకే తెలుస్తుంది. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలో నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఉపయోగపడిద్దో లేదో చెప్పండి. హాయ్ ఫ్రెండ్స్, ఇంతకుముందు వీడియో చూసే ఉంటారు, చూడకపోతే కనుక ఒకసారి చూడండి. మా దగ్గర ఎన్ని రకాల వెండి ఐటమ్స్ ఉన్నాయి, ఏమున్నాయి, మా దగ్గర వెండి కలెక్షన్ ఏంటి, ఈ పదిహేను సంవత్సరాల నుంచి మేము ఏ వెండి అయితే దాస్తున్నాము, మేము ఏదన్నా వస్తువు ఎప్పుడన్నా కొనాలి అన్నా కానీ ఈ వెండి వేసి వేరే వెండి కొంటాం, అలాగేం చేయం. ఎందుకంటే వెండి బంగారం అనేది ముందు ముందు రోజుల్లో పెరిగింది కాబట్టి మా దగ్గర ఉన్న వెండి వేయకుండానే అప్పటికప్పుడు కావాల్సిన వెండి అనేది కొనుక్కుంటాం. ఇది ఒక రకమైన సేవింగ్స్ లాంటిది అనమాట. కాకపోతే వెండిలో మైనస్ ఏంటంటే మనం కొనేటప్పుడు పది గ్రాముల చొప్పున ఎనిమిది గ్రాముల చొప్పున మనకు అమ్ముతారు. వాళ్ళు మన దగ్గర నుంచి తీసుకునేటప్పుడు దాన్ని పది గ్రాముల చొప్పున లెక్కేస్తారు. అంటే మీకు తులాల లెక్కన లెక్కేస్తారు కాబట్టి తులం మనం కొనేటప్పుడు ఎనిమిది గ్రాములు ఇస్తారు, మనం అమ్మేటప్పుడు పది గ్రాములు తీసుకుంటారు. ఇది చాలామంది నైంటీ నైన్ పర్సెంట్ చాలామందికి తెలియదు. వెండి అమ్మటం కొనటంలో ఉండే మైనస్ ట్రిక్ ఏదైనా ఉందంటే ఇదేనమాట. మన దగ్గర నుంచి కొనేటప్పుడు పది గ్రాములు తీసుకుంటారు తులానికి. తులం ఎంత అండి అన్నాం అనుకో, తులం ఐదు వందలు అన్నారనుకోండి, అంటే పది గ్రాముల చొప్పున తులం లెక్కన కాటేసి ఇస్తారు, తీసుకుంటారు వాళ్ళు. మనకి ఇచ్చేటప్పుడు మటుకు తులం ఎంత అండి అన్నాం అనుకోండి, ఎనిమిది గ్రాముల రేట్ ఎంతో చెప్తారు, అది రెండు గ్రాముల తేడా వచ్చింది. సో అలాగా మళ్ళీ మీకు వెయ్యి రూపాయలు ఉందనుకోండి, ఒక తులం వెండి మీకు ఇచ్చేటప్పుడు ఆరు వందల యాభై రూపాయలు ఆరు వందలే ఇస్తారు. మ్యాక్సిమం సిక్స్టీ పర్సెంట్ ఇస్తారు, మిగతా ఫార్టీ పర్సెంట్ తీసేసుకుంటారు. ఎందుకంటే ఇది తరుగులు మజూరీలు అలాంటివన్నీ మనం కొనేటప్పుడు ఉంటాయి, కానీ రిటర్న్ ఇచ్చేటప్పుడు వాళ్ళు లాస్ పోతారు అని చెప్పేసి అలాంటివి చేస్తూ ఉంటారు. సో తెలియదు కాబట్టి మీకు ఎంతసేపు చెప్పాను దీని గురించి, ఓకేనా. ఇప్పుడు ఈ వెండి మొత్తం మేము ఏం చేయబోతున్నాం ఏంటి అనేది ఈ వీడియో అనమాట. ఇప్పుడే బయలుదేరుతున్నాము. కావాల్సినవి ఏమన్నా అంటే ఉంచుకొని మిగతా ఈ పనికి అంటే ఈ ఎద్దు ఈ తెగిపోయినాయి అనుకోని ఇప్పుడు వేసేసి మార్చేస్తాము. లెక్కైతే ఇప్పుడు కూడా డబ్బులు పెట్టే కొనుక్కోవాలి, కానీ ఇప్పుడు మన దగ్గర బడ్జెట్ ప్రాబ్లం అనమాట. అందుకని చెప్పేసి పదిహేను సంవత్సరాల నుంచి దాచుకుంటున్న వెండి అనేది ఇప్పుడు అమ్మేస్తున్నాము, సరేనానే. సో ఇంకా పనికొచ్చి ఏంటి పనికిరాని ఏంటి అనేది తీసేసేయి చూపిస్తాను. ఇది కూడా చూడండి, ఈ వీడియో కూడా కంటిన్యూగా పూర్తిగా చూడండి. ఏంటిది మా నీకు ఇది ఉంచాలా?
ఇదిగా
ప్రిన్స్ అమ్మ కంటే ఇది ఉంచవే. తీ వేసేస్తున్నావా?
అమ్మ పట్టీలు.
ఓకే ఓకే వేసే వేసేవి అవి కూడా ఒక్కసారి కూడా పెట్టుకోకుండా.
ఇదిగో అమ్మ మొలతాడు, ఇది ఈ అమ్మది, ఇవి దాచిపెట్టేటి. చా ఇదిగో మా అమ్మాయి నేను కొన్న పట్టీలు.
అది కూడా వేసే.
ఇది ఇదేంటి జారిపోతున్నాయి కాలు పట్టి.
జారిపోతుంది అంటే ఉంచి ఒక మొక్క తీపిద్దాం, బాగున్నాయి పట్టీలు అంటే.
ఇక్కడ కూడా అరిగింది కానీ మధ్యలో ఎటు కాకుండా
అరిగినాయా? అరగలా, ఇవి బాగానే ఉన్నాయి, ఉంచుకో, ఇటు వరకు ఉంచుకో.
జారట్లేదు ఎందుకు తీసేసాను నేను, బాగానే ఉన్నాయి.
మరి ఉంచెయ్యి. వచ్చేసాడు.
ఇది జస్ట్ ఇక్కడ జాయింట్ ఇరిగింది. ఇది
జాయింట్ ఇరిగింది అంతేనా?
ఇది జాయింట్ అతికిచ్చేద్దాం.
అతికిద్దామా ఇచ్చేద్దామా?
అసలు ఇవి పెట్టుకోలేదు నేను, అస్సలు పెట్టుకోలేదు.
మరి అయ్యి ఉంచేసే.
ఇప్పుడు అయిద్దా చేయించడం?
అరే ఇప్పుడు ఈ పండగ హడావుడికి వీటికి సింక్ అవ్వలేరా?
ఇదిగో ఇది ఇది తెగింది.
అది వేసేసే, బయటికి వెళ్ళిపోవాల్సింది, షెడ్కి వెళ్ళాల్సిన బండి అది కూడా.
నేను వేస్తారా? నువ్వు నిన్ను అంటలా.
అరే నాన్న ఆగు నాన్న, నిన్నెవరు సర్దమనలా, నీకు టైం ఉందిలే నాన్న.
ఇగో ఇవి బాగానే ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ ఇది ఒక్కటి అరిగింది.
అది అతికిద్దామా వేసేద్దామా?
ఏ ఇగో ఇది కూడా పోయిందిలే.
తీసేసే,
ఇదైతే మొత్తం ఇరిగిపోయిందిలే.
తీసేసే రెండు జతలు. ప్రిన్సమ్మ నువ్వు పెట్టుకుంటున్నావు అయ్యే?
ఇదిగో ఇవి ఈ లక్కుడికి పనికొస్తాయా?
బాగుంటాయి, సౌండ్ వస్తా. ఇప్పుడు పడతాయా?
కానీ దీనికి మువ్వలు లేవు.
పెట్టిద్దాంలే అయ్యంత. అయ్యుంచు లక్కీ గాడికి ఉంచు, వాడికి బాగుంటాయి.
ఇప్పుడు పట్టవు, ఎప్పుడో ముందు ముందుకి. ఇది నా చిక్కుడు బిళ్ళది కావాలి, ఇది లక్కుడికి వాడతాను, ఇది కావాలి. ఇది తీసేస్తున్నాను, రెండు కడాలు చిన్నవి అయిపోయినాయి.
అందులో ఏది పట్టట్లేదు వీడికి. ఓకే
ఓయ్ ఓయ్ పడేకు. ఉంగరాలు ఉంచేస్తాను. ఇవి ఫ్రెండ్స్ సరిపోతాయి, ఇవి కూడా ఇవి సరిపోతాయి.
మా ఉంగరం ఏంటి మా ప్రిన్స్ అమ్మ ఉంగరం ఏంటి? ఉంచేసే.
ఇవి వేసేద్దామా?
ఏ
ఇది పెట్టిస్తాను కదా గజ్జె, లక్కీ వాడు పనికొస్తుంది. ఇక్కడే ఉంచేస్తున్నాను.
ఉంచేద్దాం,
మెట్టెలు ఈ మళ్ళీ మామూలు స్టేజ్కి రావని వస్తాయా?
వచ్చేస్తాయిలే. రంగు వేపిద్దాం, రంగు తీపిస్తే వస్తాయి.
ఇంకా అంతే. ఈ చైన్ ఉంచేస్తాను, ఈ గిన్నెలు ఉంచేస్తాను.
మాకు లగోరా ఈ అంటే పండక్కి పెట్టుకోమా, ఇప్పుడు ఊరు వెళ్తాం కదా, ఈ పెట్టుకో కొంచెం పెద్దగా ఉంటే.
ఈ పండక్కి పెట్టుకో, ఈ స్కూల్కి వెళ్ళేటప్పుడు పెడతాను.
ఏం స్కూల్కి వెళ్ళేటప్పుడు అంటే పెట్టుకో. మెట్లు తీసేసింది, కడియం తీసేసింది, ఈ పట్టీలు తీసేసింది, ఇవి ఇవి కూడా ఉంటాయిగా, ఇవి కూడా.
అవి ఉంటాయి
సో అది ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదిగో ఈ వెండి మొత్తం ఏం చేస్తాం అనేది ఇంకా బయలుదేరదామా పద.
ఇవండి. కంటిన్యూ అవుతుంది వీడియో. చలో.
మధ్య మధ్యలో చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి కూడా చూసుకొని.
ఓ ఇక్కడ జత పట్టీలు దాగిపోయాయి. పన్నెండు జతల పట్టీలు అయితే సరిపోవి.
బావ ప్రిన్స్ అమ్మకి బాగుంటాయి ఉంచు బావ. టైట్ అయినాయా వీడికి? పొట్టోడికి తల్లిరా, వీడికి పొట్టోడికి
రైట్రా, ఈడికి సరిపోతాయి, ముందు ముందు సరిపోతాయి, ఇప్పుడు సరిపో. పైకి ఎక్కి కాలు పెట్టు,
సరిపోతాయి అనుకుంటారా? సరిపోద్ది బుజ్జమ్మ కరెక్ట్గా.
ఇంత పైకా
వాడకంలో చక్కగా వచ్చేస్తాయి అవి.
సరే పెట్టు,
అవి పెడతా తల్లి, బాగుంటాయి తల్లి నీ కాలికి. అది ఉంటుందిగా పట్టుకర తీసుకొని రాపో,
అది లోపల పెట్టేస్తాను,
ఇలా ఇలా నొక్కేది ఉంటుంది అక్కడ అక్కడమా.
దాపెడతాను.
అండి నిన్న అడిగారు కదా కాళ్ళకు పట్టీలు లేవు ప్రిన్సీ అని, ఇదిగో వచ్చేసినాయి అనమాట. మొహం వెలిగిపోతుంది నడుస్తుంటే సౌండ్ వస్తుందనే. ఇదిగో ఈడీ కూడా సౌండ్ వస్తుంది గల్గల్ అని.
ఈ పట్టీలు సేమ్ ప్రిన్స్ అమ్మకు కూడా ఉండేనండి. నేనే చెవులు కుట్టించడానికి తీసుకెళ్తే తీసుకెళ్తే కాలు నుంచి జారిపోయింది, ఎక్కడ పోయిందో తెలియదు. నీకు కాదే కొడుకా.
అయితే బయలుదేరిపోయాము. లక్కీగా చూడండి ఎలా రెడీ అయ్యాడు. అరే లక్కీ ఇటు తిరగరా. ప్రిన్స్ అమ్మేమో అలా రెడీ అయింది. రే లక్కీ, లక్కీ గాడు ఎందు అలా రెడీ అయ్యారని ఎందుకు చెప్తున్నాను అంటే వాడు చెప్పులు వేసుకున్నాడు అనమాట, అందుకని.
అయ్యో అయ్యో.
ఓ పడతావు లేరా. సరే ఇంక బయలుదేరదామా?
ఎస్.
ఓకే. ఇదిగో మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే వచ్చాము. నిన్నేమో అయిపోయినాయి అన్నారు, మరి ఈరోజు ఏమంటారు ఏంటో. ఈరోజు కూడా ఇది అవ్వదు. నిన్న ఏం జరిగింది ఏంటో తెలియదు కానీ లోపల కేకలు కేకలు అరుపులు అరుపులు అవ్వట్లేదు, ఏదో ఇష్యూ అవుతుంది, అంటే డిస్కషన్ అవుతుంది.
లక్కీగా నేను ఇక్కడ
వీళ్ళిద్దరు ఇక్కడేనండి పుట్టింది. అవును అరుస్తున్నారు.
ఇక్కడ జారే బండి ఉంది. ఇక్కడ జారే బండి ఉంది.
ఆడుకుంటావా? వెళ్ళిపో. ఎక్కడ? ఇక ఉన్నాయి ఆడుకో, జాగ్రత్తగా ఆడుకో, ఏం తగిలించుకో మాకు. సేమ్ మళ్ళీ సైట్ ఆగిపోయింది, అప్లికేషన్ రావాలి, ఆగండి, అవ్వద్దు, అవ్వకపోవచ్చు, మళ్ళీ రేపు రండి అని అంటున్నారు. అని ఏదో రిస్క్ రిక్వెస్ట్ చేసింది, సరే ఆగమ్మా అని చెప్పేసి అన్నారు. సో మనకి ఇక్కడ పని అయిపోయిన తర్వాత మళ్ళీ మనం వెండి షాప్ దగ్గరికి వెళ్ళేది ఉందన్నమాట. సో అది పిల్లలతో కదా అవ్వదు. వెళ్ళాం తొమ్మిదిన్నరకు రా అంటున్నారు. ఆల్రెడీ ఒకసారి వచ్చి వెళ్ళాము పొద్దున. అది ఇక్కడ ఆడుకుంటుందండి. ఏంటిది అది? ఉయ్యాల జంపలు బాగుంది. బ్యాక్ బ్యాక్
డక్ కూడా
డక్ ఏమంటారు?
డియుసికే డక్.
డియూసీకే డక్. ఏంది ఇచ్చారు అప్లికేషను? చెప్పు, నేను నీకు ఏ విధంగా సహాయపడగలను?
ఏం లేదు, నీ నెంబరే ఇస్తున్నా.
ఖాళీగా ఉన్నాడు కాబట్టి పిల్లలతో ఆడుకుంటా అని చెప్పి పిలిచావు కదా నీ చుట్టూ తిరగడం కోసం. ఈ గవర్నమెంట్ హాస్పిటల్ చివరికి వచ్చారనుకోండి, ఇదిగో ఇక్కడ ఉంటుంది. ఇది జనన మరణ ధృవీకరణ పత్రములు ఇస్తారంట. డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసేయండి. ఎవరికైనా సరే డేట్ ఆఫ్ బర్త్లు పిల్లలు తీసుకోవాలంటే కనుక భార్య భర్తలు ఉంటారు కదా, వాళ్ళిద్దరిది ఆధార్ కార్డ్ జిరాక్స్లు తీసుకొని ఇక్కడికి వచ్చారనుకోండి, డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇక్కడ ఇస్తారు. ఓకేనా? అయిపోతుందండి, మందేననుకుంటా. ఇప్పుడే అప్లికేషన్ ఇచ్చింది, మందే ప్రాసెస్ జరుగుతుంది.
చార్జ్ చేశాను.
మొత్తానికి లక్కీ గాడి డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసింది,
డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసిందా? ఆధార్ కార్డ్.
జనన ధృవీకరణ పత్రం వచ్చింది. అలా ఇంకా
ఈ అక్కకైతే హాస్పిటల్ నుంచి వెళ్ళేటప్పటికే ఆధార్ అయిపోయింది, డేట్ ఆఫ్ బర్త్ అయిపోయింది, అన్నీ అన్నీ లేటే, నీకు అన్నీ లేటే.
తీసు
ఛే,
నిన్న టిఫిన్ చేసాం కదా, అలాగే సేమ్ మ్యాస్టేజ్గా టిఫిన్ చేసాం. మళ్ళీ రొటీన్గా చూపించింది చూపించడం దేనికి అని చెప్పి అదైతే వీడియో తీయలేదు. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం వెండి బట్టాల కోసం అని చెప్పేసి వన్ టౌన్ వెళ్తాము. అర్థమైపోయింది అయితే నేను వెండి బట్టాలన్నా కదా, సో పట్టీలు తీసుకుందాం అని చెప్పేసి వెళ్తున్నాము. ఆల్రెడీ చెప్పేసే ఉంటాను కదా, ఉండండి ఒక ఫైవ్ మినిట్స్లో అక్కడికి వెళ్ళిపోతాం. ఎక్కుమా మామగారికి బట్టలు తీసుకుందామని వచ్చాం. బట్టల షర్ట్ అని షర్ట్ ఒకటి చాలా రెండు తీసుకున్నాం.
షర్ట్ ఒకటి చాలు. ఏమన్నా తీసుకున్నాను. ఫుల్ హ్యాండ్స్
సో మా మామగారికి అంటే లాస్ట్ టైం వెళ్ళేటప్పుడు మూడు షర్ట్లు తీసుకెళ్ళాము.
ఐదు పది.
చూస్తా మంచిగా ఉన్నాయి అనుకో రెండు తీసుకుందాం, లేదంటే కనుక ఒకటన్నా ఖచ్చితంగా తీసుకుందాం. ఎక్కడైతేనే సెట్ అవుతున్నాయి అని ఆయన హైట్కి.
అవును
ఇలా లైట్ కలర్స్ మొన్న తీసుకుంది కూడా ఇదే కంపెనీ అని, అవి అయితేనే కరెక్ట్గా సరిపోయినాయి అంటే వద్దుమా.
సైజ్ ఒకటే.
వీడు ఇవన్నీ కెలికేస్తున్నాడండి.
స్ట్రైప్స్ వాడతారా?
ఆహా వద్దమ్మా, సంక్రాంతికి కదా ఇవి నార్మల్గా ఉంటాయి.
సైజ్ అయితే అయ్యే తీసు.
ఇంకా వేరే కలర్స్ ఏం లేవా?
తీసుకుందాం ఇందులో కదా.
సరేనే
బాగుంటుంది ఏదో.
ప్లేన్ ఆల్రెడీ చాలా తీసుకున్నాం కదా,
ఓకే.
ఆ, అది.
ఇలా ఒకటి తీసుకుందాం.
ఇది బాగుంటుంది బాబుకి, ఇది బాగానే ఉంటుంది, ఇది బాగా, ఇది నార్మల్గా ఉంటుంది.
ఫోన్ చేయండి.
అయిపోయింది తీసుకున్నా. ఏం తీసుకున్నావు అన్నది ఇంటికి వెళ్ళాక చూపిస్తానులేండి, ఇక్కడ హడావుడి అయిపోతుంది కదా. ఇంటికి వెళ్ళి రెండు షర్ట్లు తీసుకున్నాము, చూపిస్తాను ఇంటికి వెళ్ళాక. అలాగే పట్టీలు కూడా తీసుకొని అవి కూడా ఇంటికి వెళ్ళాక చూపిస్తాను. మర్చిపోయాను, అత్తమ్మకి శారీ తీసుకోవాలి. అమ్మో అది మర్చిపోతే ఎట్లాగా. వెళ్ళి శారీ తీసుకొని పట్టాలకు వెళ్తాం. పట్టీలు, పట్టాలు కాదు, పట్టాలంటే రైలు పట్టాలంటారు, పట్టీలు. వినాయక గుడి ఉందా, పక్కన స్వీట్ మ్యాజిక్ ఉందా, ఆ పక్కన లోపలికి వెళ్ళాలన్నమాట మా షాప్కి వెళ్ళాలంటే. అది అన్ను వాళ్ళని అక్కడ దింపాను. లోపల మార్కెట్లోకి నడుచుకుంటే సబ్స్క్రైబర్స్ అనుకుంటా. అక్కడ ఫ్రెండ్స్ ఇదిగో పట్టాలు మార్పించడానికి అయితే వచ్చాము. ఇదిగోండి మనందరికి మనం జ్యువెలరీలోకి వెళ్ళామనుకో అది కస్టమర్ల లెక్క అనమాట. ఇక మేము వర్కర్లం కదా, ఇది డైరెక్ట్గా మాకు ఇది ఇలా షాప్కి వస్తాయి అనమాట. అంటే ఎన్ని కావాలనుకుంటే అన్ని ఇలా షాప్కి వస్తాయి.
మా ఆయన ఏంటో ఒక జత చాలంటే ఇన్ని జతలు ఇప్పిస్తున్నా.
అందులో ఒక జత సెలెక్ట్ చేసుకుంటామని పిచ్చిదానా. అవన్నీ తీసుకుంటే నేను అమ్ముకోవాలి రోడ్డు మీద కూర్చొని, మా పావలాకి పదికి అమ్ముతానమ్మా అని చెప్పి.
ఇది సింపుల్గా ఉంది కానీ బాగుందా?
అది బాగుంది, ఇది బాగుంది.
అయ్యా
అది
ఇరిగిద్దా ఇది?
ఇది తీసుకుపోయావని కాళ్ళకు కొద్దిగా నిండుగా కూడా ఉంటాయి.
ఇయా ఈ చైన్లు తెగుతాయిగా.
ఇప్పుడు మాత్రం తెగట్లేదా ఏంటి? అన్నీ తెంపుతానే ఉన్నావుగా. కొత్త బట్టీలు కావాలన్నప్పుడల్లా ఏ ఒకటి తెంపటం, తీసుకొని
అయ్యో
అయ్యో
రావటం.
నేను తెంపడం అంట.
పప్పా
ఇదైతే ఇంకా నిండు కనపడతాయి కదా.
పప్పా చేతి కంటుకుంది.
ఏం కాదు, నిండుగా ఉన్నాయి.
ఇది పెట్టుకోండి.
ఏమున్నాయి ఆల్రెడీ అవి.
డల్ డల్ ఆల్రెడీ నాకు లేవు అవి.
సరేలేండి, ఈ సెలక్షన్ అయ్యేసరికి సాయంత్రం అయిద్దేమో, నేను ఇంటికి ఇలా క్లియర్గా చూపిస్తాను వీటన్నిటిలో ఏం తీసుకున్నాం ఏంటి అనేది.
వచ్చేస్తా ఇప్పుడు నువ్వు ఇంటికి, ఇక్కడే ఉండు.
ఇక్కడ రాసేదిరా.
అవి ఆటోమేటిక్గా అయిపోతాయి. కొద్దిగా వాడేమనుకో సాగుతాయి. అవి కొన్నప్పటి బీరువాలోనే తెచ్చినట్టుంది.
ఏయ్ ఫుల్గా వాడింది.
వాడేవి.
కాదు
ఫ్రెండ్స్, నేను మీకు స్టార్టింగ్లో చెప్పా కదా వీడియో చాలా ఇన్ఫర్మేషన్కి సంబంధించిన వీడియో అని, అది ఇదేనండి. ఇది వచ్చేసి బట్టి అండి. ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నారంటే పట్టీలు, కడియాలు మనం ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాం కదా, మొలతాళ్ళు, కడియాలు, ఉంగరాలు, మెట్టెలు, ఇవన్నీ ఏంటంటే మీరు డైరెక్ట్గా అమ్మారనుకోండి మీకు అందులో ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంటే ఇస్తారనమాట డబ్బులు. అదే కనుక మీరు మీ దగ్గర ఉన్న పట్టీలు మార్చాలి అని అనుకున్నప్పుడు తీసుకెళ్ళి అవి ఇచ్చేసి వేరే తెచ్చుకోవటం అలా చేయకుండా మీరు అలాగే దాచేయండి పక్కన. పక్కన దాచిపెట్టిన తర్వాత మినిమం ఒక పావు కిలోనో అరకిలోనో అయ్యిద్ది కదా. వెండి పావు కిలో అరకిలో అవటం అంటే చాలా కామన్ లేండి, త్వరగానే అవుతుంది. ఎందుకంటే మీరు ఒక పట్టీలు చదువుకుంటేనే మినిమం వంద గ్రాముల నుంచి నూట యాభై గ్రాముల వరకు ఉంటాయి. అలాంటిది రెండు సార్లు మూడు సార్లు పట్టీలు అలా దాచిపెట్టారనుకోండి, అప్పుడు మీ దగ్గర డబ్బులు పెట్టి అప్పుడు కొనేసుకోండి పట్టీలు, అవన్నీ పక్కన పెట్టేసేయండి. పెట్టి కొద్దిగా ఎక్కువ అయిన తర్వాత ఇదిగో ఇలాగా ఒక బట్టీకి తీసుకొచ్చారనుకో, బట్టీలో కరిగేసి ఇవ్వండి అంటే మీకు ఒక రెండు వందలు మూడు వందల కన్నా ఎక్కువ అవ్వవు. తీసుకొస్తే అదిగో మీకు కనపడుతుంది చూసారా, ఎర్రగా మంట వస్తుంది చూసారా, దీన్ని బట్టి అంటారు. బంగారు పన్నులకు సంబంధించిన బట్టి అనమాట. అంటే బంగారం వెండి అన్నీ ఇక్కడ కరుగుతూ ఉంటారు. మీరు తీసుకొచ్చేసి వీళ్ళకి ఇచ్చారనుకోండి, వీళ్ళు శుభ్రంగా కరిగేసి మీకు ఒక బిస్కెట్ బిస్కెట్లా చేయటం అంటే మీకు వంద గ్రాముల బంగారు బిస్కెట్ తెలుసు కదా, అలాగా వెండి కూడా బార్లు ఉంటాయి, కేజీల్లో అయితే బార్లు వస్తాయి. ఒకవేళ తక్కువ అనుకోండి కమ్మే అంటారు, దాన్ని కమ్మిలాగా పోసి మీకు ఇస్తారనమాట. దీంట్లో ఫ్రాడ్ చేయటాలు అలాగేం ఉండదు, ఎందుకంటే మీరు వెళ్తారు కాబట్టి మీరు దగ్గరుండి కూడా చూసుకోవచ్చు. ఇంతకుముందంటే కొద్దిగా ఒకానొక టైంలో జనాలకి లోకజ్ఞానం లేదు కాబట్టి అప్పుడు జరుగుతూ ఉండేవి. ఇప్పుడు అసలు అంత సీన్ ఏం లేదండి, జనాలకి అంత అర్థమైపోయింది. ఇప్పుడు ఆన్లైన్ వచ్చేసేసరికి డిజిటల్ అయ్యేసరికి ప్రతిదీ యూట్యూబ్లో జరుగుతుంది. సో అలాగా మొత్తం జనాలు తెలిసిపోవడం వల్ల ఇప్పుడు అంత ఇదిగా ఫ్రాడ్లు అయితే ఏం జరగవు. మీకు ఇంకా బయట కొనుక్కుంటేనే ఎంతో కొంత ఫ్రాడ్ జరిగిద్ది. ఇలాగ డైరెక్ట్గా వర్కర్ దగ్గరికి వస్తే వర్కర్కి జీవనోపాధి కల్పించిన వాళ్ళు అవుతారు. సో మీకు ఒక రూపాయి అనేది లాభం ఉంటుంది, మంచి బంగారం గట్టి చేత, అలాగా అన్ని ప్లస్లే ఉంటాయి. సో ఇక్కడికి తీసుకొచ్చేసి ఇలా కరిగిచ్చేసుకొని కమ్మి పోపించుకోవాలి. ఇక్కడ కింద అయితే కనబడుతుంది చూసారా బార్లు, అక్కడ కమ్మిళ్ళని అటు ఈ బార్లు ఉంటాయి, అంటే అచ్చుముద్ర. సో అందులో పోస్తారనమాట. అందులో పోసి ఇచ్చిన తర్వాత ఆ వెండి తీసుకెళ్ళి మీరు డైరెక్ట్గా వెండి కొట్లో అమ్ముకోవచ్చు. లేదంటే ఇదిగోండి ఇలాగ కాల్చి చూసారా, అదంతా కింద వాటర్లా పడ్డ చూసారా, అదంతా వెండేనమాట. వెండి అలా వాటర్లా కరిగి అదిగో అలాగా దాన్ని కమ్మి అంటారు. ఇప్పుడు పోసారు కదా, దాన్ని కమ్మి అంటారు. దాన్ని తీసుకొని మీరు ఈసారి ఎక్కడికైనా వెండి కొనడానికి ఏదైనా జ్యువెలరీకి వెళ్ళినప్పుడైనా సరే మా దగ్గర ఎలాగో వెండి ఉందండి, మేము వెండి ఇచ్చి మేము వెండి తీసుకుంటా ఉంటే అప్పుడు మీకు వాళ్ళు అమ్మేటప్పుడు వెండి ఏదైతే కాస్ట్ ఉంటుందో అదే కాస్ట్కి మీ మీ దగ్గర తీసుకునే వెండి కూడా రేట్ వేస్తారు. కాకపోతే ఇందులో కొద్దిగా వెండి రాగి కలిసి ఉండిద్ది కదా, సో అందుకని మీరేం చేయాలంటే బంగారు కొట్టుల దగ్గరే దీన్ని మీకు ప్యూర్గా మార్చి ఇస్తారనమాట. దానికి కొంత అమౌంట్ అవుద్ది. ఇప్పుడు ఒకవేళ మీరు ఒక పదివేల రూపాయలు వెండి అమ్మారు అనుకో, మీరు డైరెక్ట్గా పట్టీలు ఇచ్చేసి మీరు తీసుకుంటారు చూసారా, దానికి ఆరు వేలు వస్తాయి, దీనికి పదివేలు వస్తే దానికి ఆరు వేలు వస్తాయి, అంత తేడా ఉండిద్ది అనమాట. సో దీన్ని ఖచ్చితంగా మీరు వినియోగించుకోవాలి అనుకుంటే కనుక ఇదే ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా లాభం అయితే కనబడుతుంది. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి, ఓకేనా. ఒకవేళ ఇలాంటి మీకు ఉపయోగపడుతుంది అంటే కనుక ఈసారి బంగారంకి సంబంధించినవి కూడా ఇలాంటి కొన్ని కొన్ని మీకు సెట్ అయ్యాయి ఎలాగైతే ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది ఏంటి అనే వీడియోస్ నేను తీస్తాను, ఓకేనా. అయిపోయినాయి మొత్తం పనులు అయిపోయినాయి, ఇంటికి బయలుదేరాము. బంగారు పని చూపించా కదా ఈరోజు, కరగటం అవన్నీ, వెండి కరగటం ఎలాగా. తిరిగి ఇంటికి వచ్చే దారిలో అయితే ఇక్కడ జిలాబీ జిలేబీ జిలాబీ అన్న జిలేబీ అయితే బాగుంటుంది. ప్రిన్స్ అమ్మ అడుగుతుంది అనమాట, జిలేబీ తీసుకో పాప బాగుంటుంది కదా అంటే ఇక్కడ జిలేబీ తీసుకొని ఇంటికి వచ్చాము. సో ఫ్రెండ్స్ ఇదిగో మొత్తానికైతే ఇంటికి అయితే వచ్చేసామండి. ఇదిగో అను తీసుకున్న పట్టీలు మీకు అక్కడ చూపించడానికి క్లియర్గా అవ్వలేదన్నమాట, ఆ సెలక్షన్ బోల్డ్ అంత టైం పట్టేసింది. ఎందుకు అంటే ఫస్ట్ టైం ఈ తీసుకుంది, ఈ నచ్చినాయి అంది, తర్వాత వద్దు వెయిట్ ఎక్కువైపోతుంది కాస్ట్ ఎక్కువైపోతుంది వద్దు అంది, తర్వాత ఏమో మళ్ళీ ఆవు ఆవు అని చెప్పేసి ఇక ఫైనల్గా ఇవే తీసుకుంది.
పన్నెండు తులాలండి ఇవి. రోజువారికి అని చెప్పేసి ఇంత పెద్దవి అనిపిస్తున్నాయి, మళ్ళీ ఎందుకు రోజువారీ ఏమైనా తీసుకుంటాడేమో ఆయన తర్వాత.
చూపించు క్లియర్గా. ఏంట్రా?
ఏం లేదా, నేనేంటి కాముకున్నాడు అనుకున్నా. తీసుకోవచ్చు కానీ పన్నెండు తులాలు ఈ రోజు ఏం పెట్టుకుంటామే,
సరే ఇవి వేసేసి అవి తీసుకుంటా.
చంప పగులుతుంది.
సో చూసారు కదండి ఇంత ఇంతకుముందు ప్రాసెస్, నేను వెండి మొత్తం అలాగే డైరెక్ట్గా వాళ్ళకి ఇవ్వకుండా నేను దాన్ని కరిగిచ్చేస్తే ఎక్కువ రేట్ వచ్చింది అనమాట. ఇదేంటంటే వర్కర్లే చేసుకుంటారు, కొద్దిగా ఎక్కువ వెండి ఎవరైనా ఉందనుకో వాళ్ళు కూడా అలా చేసుకోండి అనమాట. సో అది చాలా ఇన్ఫర్మేషన్ అనమాట ఈ వీడియోలో. చూపిరా అది ఎలా ఉంది, ఏం చూపించావు ఏం చెప్పావే.
ఏ చూపించింది ఇగో ఇట్లా జాలర్ల లాగా వచ్చిందండి, బాగుంది. ఈ పైన చేదం చాలా గట్టిదనమాట, ఇంకెరగడం అట్లాంటివి ఏముండవు. ఈ చైన్లే తెగుతాయి, కానీ ఎప్పటికో ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు తెగుతాయి.
ఇది ఇలాగా ఇలా ఉంటుంది అనమాట, చూస్తున్నారు కదా. ఇది దండలు దండల్లాగా తోరణాలు ఎలా వస్తాయి ఇంటి ఎదురు అలాంటి ఈ డిజైన్ తీసుకుంది.
నువ్వు మరీ అట్లా చెప్పకే, ఇంటి తోరణాలు గుమ్మం తోరణాలు.
ఏ తోరణాలని అంటారు అలాగే, ఆ భాష అంతే, బంగారు పనుల భాష అలాగే ఉంటుంది. సో ఇదిగోండి కింద ఇది కొత్తిమీర ఆకు అంటారు, సేమ్ ఈ కొత్తిమీర ఆకులు అంటారే, కొత్తిమీర కూడా ఇలాగే ఉంటుంది ఆకు, వాటిని కొత్తిమీర ఆకులు అంటారు. ఈ చైన్కి అలా వచ్చినాయి, ఈ చిన్న చిన్న పిందెలు అంటారు. సో అది కింద ఉన్నది జిలేబీ చైన్ అనమాట. సో అదండి, అలాంటి పట్టీలు అయితే తీసుకుంది. నెక్స్ట్ ప్రిన్స్ అమ్మ కాళ్ళకున్న పట్టీలు కూడా మెరుగు ఇప్పించడానికి ఇచ్చాను. అవి మా ఫ్రెండ్ వచ్చేటప్పుడు సాయంత్రం ఇంటికి తీసుకుంటారా, నాకేం పని లేదు ఇంకొచ్చే పని అని చెప్తే అయిపోయింది ఈ పట్టీలు. నెక్స్ట్ ఇప్పుడు బట్టలు.
నాకు ఇప్పుడు ఏం కాలు కాలు ఏం లేవు.
ఇప్పుడు ఏం కాళ్ళకేం లేవండి వచ్చేంత వరకు.
మంచం కూడా.
ఇదిగోండి అలా బోసుగా ఉన్నాయి కాళ్ళు, అంటే రోజు బోసుగానే ఉంటున్నాయి. ఈ రోజు పట్టీలు వేసాము. ఎటు పండగ వస్తుంది కదా, ఎటు పండగ వస్తుంది కదా కొద్ది కొత్త కనపడతలే అని చెప్పేసి ఏంటో నలిగిపోయింది శారీ పెట్టడం వల్ల.
అదొకటి మంచం ఉంది కదా.
సరే ఇదిగోండి మా మామగారికి తీసుకున్న షర్ట్ ఇది అనమాట.
షర్ట్
మా మామగారికి వీడియో కాల్ చేసి ఆయనకి చూపించి, లేనంటే లేమా ఆడు ఏడుతున్నాడుగా, రెండు షర్ట్స్ తీసుకున్నా.
రెండు రెండు షర్ట్స్ తీసుకున్నానండి.
మా మామగారికి ఆ పండగలకి ఈ పండగలు కొని కొన్ని కొన్ని కలర్స్ ఉన్నాయి. ఇలాగ ప్లేన్ అంటే కొద్దిగా ఆయన ఇష్టపడతాడు. ఏంట్రా ఏం చెప్పవా, నేనే వాగుతున్నాను నువ్వు లోడా లోడా అని.
నువ్వు చెప్తున్నావా? నేను సైలెంట్గా ఉన్నానే.
నువ్వే మాట్లాడు, నేనేం మాట్లాడను, నువ్వే మాట్లాడుకో.
ఇదిగోండి ఫ్రెండ్స్ మా ఇదిగోండి ఫ్రెండ్స్ మా నాన్న కోసం నేను తీసుకున్న కాటన్ షర్ట్స్ అనమాట. ఆయనకి వేరే క్లాత్లో ఏవి తీసుకున్నా కూడా వేసుకోలేడు, ఎందుకంటే పొలం దగ్గర ఉంటాడు కదా, మంట పుట్టిద్ది.
మండుతూ ఉంటాయి
సో అందుకనే కాటనే ప్రిఫర్ చేస్తాను. ఎప్పుడు ప్లెయిన్ షర్ట్సే తీసుకెళ్తాను. ఈసారి మాత్రం ఇట్లా కొంచెం ప్రింట్ వచ్చింది తీసుకున్నాను.
డిజైన్ లాగా.
అండ్ ఈ లైన్స్ ఉన్నాయి తీసుకున్నాను. ఇలాంటి లైన్స్వి చెక్స్ ఇవన్నీ మా నాన్న ఇప్పుడు సూరత్లో కార్ఖానలో పనిచేసినప్పుడు వేసుకునేవాడు అనమాట. ఇప్పుడు నేను తీసుకెళ్తున్నాను చాలా ఇయర్స్ తర్వాత. ఇంకా మా అమ్మక ఇదిగోండి ఈ కలర్ మీద బాగా ఉంది మా అమ్మకి, గంధం కలర్ గంధం కలర్ అని తెగంటుంది. మొన్న ఆల్రెడీ నేను ఒక చీర తీసుకున్నాను దసరాకి, అది కూడా అదే. కానీ ఆమెకి ఇలా కాటన్ టైప్లో కొంచెం గ్రాండ్గా ఇలా కావాలని చెప్పేసి బాగా ఆశపడి ఉంది అనమాట. సో అందుకనే ఆవిడ కోసం ఇంక ఈ శారీ అనమాట ఇది తీసుకొని వెళ్తున్నాను. శారీ ఎలా ఉంది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఇదిగో కింద ఇలా ఫ్లవర్స్ వచ్చినాయి, ఇదిగో కింద ఇలా డిజైన్ వచ్చింది. ఇది ఫంక్షన్కి ఏంటి ఇది సింపుల్గా ఉంది కదా అని చెప్పేసి మీరు అనుకుంటారేమో. మా ఆవిడ అంది బావా పండగకి ఫంక్షన్ అన్నాను నేను, సరే ఇదేంటి సింపుల్గా ఉంది అని చెప్పేసి అనుకుంటారేమో, కానీ మా ఆవిడ అంది బావా ఇది గ్రాండ్గా ఉంటుంది అని చెప్పేసి అంది.
పండగకి
సో అది కాక ఆ కలర్ మా అత్తమ్మకి
ఆమె రెగ్యులర్గా కట్టుకునేలాగా కావాలి అంతే, అందుకనే ఇలా తీసుకున్నాను అనమాట. మనం ఓ పట్టు పీతాంబరాలు తీసుకెళ్తే మళ్ళీ ఆమె అన్ని బీరువాలో పెట్టిద్ది, మళ్ళీ అంత బడ్జెట్ కూడా మనది కాదు తీసుకునేది.
అది ఇండైరెక్ట్గా చెప్పాలంటే మనకు అంత సీన్ లేదు షార్ట్కట్లో.
నేను మోస్ట్లీ సూరత్ నుంచే ప్రిఫర్ చేస్తానండి శారీస్ ఏవైనా సూరత్, ఎందుకంటే ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంటుంది అనమాట. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, రేపు చాలా మంది మా చుట్టాల్లో వాళ్ళు నాకు కొలాబరేషన్కి వచ్చేటి అని నేను కొనుక్కుంటున్నాను, తక్కువ తక్కువ ధరలో కొనుక్కుంటున్నాను అని చెప్పేసి తెగ అడుగుతున్నారు, ఏమే పండుగలు వస్తున్నాయి మాకు చెప్పవే మాకు చెప్పవే అని చెప్పేసి. సో నేను వాళ్ళ కోసం అయితే సూరత్ నుంచి కొన్ని శారీస్ తెప్పిస్తున్నాను. కొన్ని అంటే ఒక ఐదు నుంచి ఆరు శారీస్ అంతే, ఐదుగురికి ఆరుగురికి ఒక్క దగ్గర నుంచి తెప్పిస్తున్నాను. చాలా అంటే చాలా తక్కువ కాస్ట్ పడుతున్నాయి అనమాట. ఇప్పుడు ఆన్లైన్లో ఉన్న అన్ని కాస్ట్ల కన్నా వాళ్ళ దగ్గర చాలా తక్కువగా ఉన్నాయి. సో ఆ శారీస్ రాగానే నేను రేపు వీడియో చేసి పెడతాను చెప్తున్నానే.
ఒరే రేపు అవి వస్తే రేపు అవి చేసి చూపిరా, వాళ్ళు కూడా పండగ కావాలంటే కొనుక్కుంటారు, సరేనా?
ఇదిగోండి సరే ఇక్కడ అల్మీరా అని ఉంది చూస్తే అడుగుతారని. సూరతే అజ్మీరాలో కాదు నెక్స్ట్ తెప్పించేది, అందులో కొంచెం ఎక్కువ కాస్ట్లు అవుతున్నాయి అని చెప్పేసి వేరే చోట తెప్పిస్తున్నాను నేను.
ఫ్రెండ్స్ రేపు ఆవిడ
సో ఎక్కడ అనేది మీకు పూర్తి డీటెయిల్స్ ఉంటాయి చూడండి.
ఫ్రెండ్స్ రేపు తను కొద్దిగా తక్కువ చీరలు కొన్ని బుక్ చేసుకుంది అనమాట, కొన్ని ఆర్డర్ పెట్టుకుంది. అవి రేపు వస్తాయి. రేపు అవి వచ్చి పర్వాలేదు మనం పెట్టిన కాస్ట్కి రీజనబుల్గా ఉంది అంటే కనుక మీకు ఆ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో పెట్టిద్ది. డిస్క్రిప్షన్లో లేకపోతే కామెంట్ సెక్షన్లో ఉంటుంది, ఖచ్చితంగా ఓపెన్ చేసి చూడండి, బాగుంటాయి. చిచి బాగుంటాయి అంటే ఎవరన్నా కావాలంటే కనుక ఆర్డర్ పెట్టుకోండి, ఒకసారి చూసుకొని రేపు, సరేనా? అంటే మినిమం పదిహేను వందల లోపే పెట్టుకుంది ఆవిడ. మరి చూద్దాము ఎంత వస్తాయి ఏంటి, ఎలా ఉంటాయి ఏంటి, ఆ రీజనబుల్ రేట్లు ఉంటాయా ఉండవని. ఫ్రెండ్స్ ఇది ఈరోజు వీడియో తెలుసు కదా, నిన్న వీడియో చూసిన వాళ్ళకి ఈ వీడియో అర్థమై ఉంటుంది. మన దగ్గర పాత వెండి ఉన్నది మొత్తం తీసుకెళ్ళి దాన్ని కరిగిచ్చేసి దాన్ని నేను ఒక బిస్కెట్ లాగా మార్చి అప్పుడు దాన్ని అమ్మి దీనివల్ల నాకు ఎంత లాభం ఉందో తెలుసా, నాకు రెండు వేలు రెండున్నర వేలు మిగిలినాయి అనమాట దీని మీద నాకు రఫ్గా. అదే లేకపోతే రెండున్నర వేలు లాస్ అయిపోయాను. ఇదేంటంటే కొంచెం టైం టేకిన్ అనమాట, కొద్దిగా మనం తెలివిగా కంగారు పడకుండా చేసుకున్నాం అనుకో మంచిగా వస్తాయి అనమాట. సో అది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సంక్రాంతి పండుగ బాగా ఎంజాయ్ చేయండి, చుట్టాలు ఇంటికి వెళ్ళండి, ఫుల్గా తినండి, నాలాగా పొట్ట పెంచుకొని ఇంటికి రండి. నా పొట్ట ఇటు ఎండిపోయింది లేండి, నేను తిన్న మ్యాక్సిమం అక్కడ మా అత్తమ్మ వాళ్ళు కనుక ఏమన్నా తినను తిను అని చెప్పేసి ఏమన్నా అన్నా కానీ, ఎందుకంటే నా కోసం మళ్ళీ అల్లుని ఇంటికి పిలిపించి ఆయన తినకుండా మనం తినటం ఏంటి అన్న ఫీలింగ్ కనుక వాళ్ళు చూపించారనుకోండి, ఈ మూడు రోజులు నేను నార్మల్గా తినేస్తాను. ఎందుకంటే నేను ఇబ్బంది పడ్డా పర్లేదు కానీ మా అత్త మామూలు కానీ మన వాళ్ళు వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టడం మనకి ఇష్టం ఉండదు. సో అందుకని చెప్పేసి రేపు కనుక వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పడేటట్టుకుంటే కనుక నేను నార్మల్గా తినేస్తాను అక్కడ. మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ డైట్ అనేది ప్లాన్ చేస్తాను. ఒకవేళ ఎవరన్నా డైట్ గురించి అడగాలి అంటే కనుక నేను ఇంతకుముందు వీడియోస్ చేశాను కదా, ఆ వీడియోస్ చూడండి, మీరు కూడా డైట్ ప్లాన్ చేసుకోండి, బాగుంటుంది. ఓకేనా? వాళ్ళకి చెప్పండి Nag Nyagi వాళ్ళ తరపున వచ్చామండి అని చెప్పేసి, మనకి మంచి ఇది ఉంటుంది. ఓకేనా? సరేనా? బాయ్ చెప్పండి రా.
బాయ్.
Bye friends.